హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని ఐకానిక్ టవర్ ఫైవ్ వర్క్లు ఎట్లా ఉన్నాయో చూద్దామండి. ప్రస్తుతం ఇక్కడ పెయింటింగ్ వర్క్ నడుస్తూ ఉందండి. ఈ డయాగ్నల్ డయాగ్నిక్ టెక్నాలజీ వాల్స్ ఉన్నాయి కదా, బీమ్ లాగా, వీటిని క్లీన్ చేసి పెయింటింగ్ వర్క్ చేస్తున్నారండి. ఒక పది రోజుల్లో పెద్ద క్రేన్ ఒకటి ఇన్స్టాల్ చేస్తున్నారు. ఫోర్ హండ్రెడ్ టన్స్ కెపాసిటీ గల క్రేన్ ఒకటి మెటీరియల్ పైకి లిఫ్ట్ చేయడం కోసం క్రేన్ ఒకటి ఇన్స్టాల్ చేస్తున్నారు. వారం పది రోజులు ఇక్కడ పెయింటింగ్ అయితే అయిపోతుంది. తర్వాత క్రేన్ ఒకటి ఇన్స్టాల్ చేసి పైకి వెళ్ళటం కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారండి. అన్నిటికంటే ఫాస్ట్ నడుస్తుంది వర్క్. మీరు కొత్తగా ఈ ఛానల్కి వచ్చినట్లయితే please like, share and subscribe. కొత్త
ये टावर जल्दी जाएगा ना ऊपर?
हाँ
सबसे फास्ट यही होता ना ऊपर, वेल्डिंग रॉड भी जा रहा है।
हाँ हाँ, रोड जा रहा है।
क्यों सबसे फास्ट है? इससे ज़्यादा फास्ट ही चल रहा।
हाँ, ज़्यादा फास्ट चल रहा है ये।
हम्म।
చూసారు కదా, అన్ని టవర్ల కల్లా చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది ఈ వర్క్. ఈ టవర్ ఫైవ్ అనేది ఐదు టవర్లో గల అత్యంత హైట్ గల అది ఫార్టీ ఎయిట్ క్రోర్స్ ఉన్న టవర్ ఇదే. దీనిపైన హెలిప్యాడ్ కూడా ప్రొవిజన్ ఉంది. హెలిప్యాడ్ ఒకటి ఏర్పాటు చేస్తారు. హెలిప్యాడ్ దానికి సపోర్టింగ్ రెండు ఫ్లోర్లు వస్తే మొత్తం ఫిఫ్టీ ఫ్లోర్స్ అని చెప్తున్నారు. చూడండి, వీటికి చిప్పింగ్ వర్క్ నడుస్తుంది. చిప్పింగ్ వర్క్ అయిన తర్వాత పెయింటింగ్ వర్క్ చేస్తారండి. మీరు కొత్తగా ఈ ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఇన్స్పిరేషన్ అవుతుందండి. Please subscribe the channel. Video last వరకు చూడండి. చూస్తే మొత్తం చూడొచ్చు చుట్టుపక్కల వర్క్ ఎట్లా నడుస్తుంది. ప్రతి అంగుళం అంగుళం తీసామండి. ఇది iconic tower five east వైపు అండి ఇది.
ఇది దక్షిణ వైపు బేస్మెంట్ రెడీ చేస్తున్నారు. కింద నాలుగైదు చోట్ల నాలుగైదు లేయర్లుగా వేసారండి. వేసిన తర్వాత పిల్లర్లు పైకి లిఫ్ట్ చేస్తున్నారు. పదిహేను అడుగులు పైకి వెళ్తాయి ఈ పిల్లర్లు. ఇది దక్షిణ వైపు చూడండి, ఇట్లా టవర్ దక్షిణ వైపు పిల్లర్లకి పిల్లర్లకి మధ్యలో గ్యాప్ ఉంది కదా, అది మొత్తం మట్టితో ఫిలప్ చేస్తారండి. బేస్మెంట్ కదా, మట్టితో ఫిలప్ చేసి దాంట్లో టైల్స్ వేయటము ఇలా చేస్తుంటారు. ఈ బేస్మెంట్ మొత్తం పార్కింగ్ కోసం ఉపయోగిస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. ఫస్ట్ ఒక లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. వీడియో పెట్టంగానే ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ టవర్ ఫైవ్కి నార్త్ వైపు టవర్ ఫోర్, టవర్ త్రీ ఉంటుంది. ఇది సౌత్ వైపు అండి. ఉన్న ఏరియా మొత్తం పార్కింగు కేటాయించారు. బేస్మెంట్ వర్క్ నడుస్తుంది. పది రోజులు ఆగిస్తే చాలా మార్పు ఉంటుందండి. కింద వరకు పెయింటింగ్ అయిపోతే జస్ట్ దాని మీద ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవటమే. కింద రిటైనింగ్ వాల్ కూడా కట్టేశారు పడమట వైపున. ఇదంతా బేస్మెంట్ అయిపోయింది. పిల్లర్ల పైకి వెళ్ళిపోయింది. పిల్లర్ పైకి అంటే పెద్ద లేట్ ఏమవుతుందండి, జస్ట్ కాంక్రీట్ పోయటమే. ఒకసారి పిల్లర్లు వస్తే పదిహేను రోజుల్లో బాక్సులు తీసేసి పైన స్లాబ్ వేస్తారు. బేస్మెంటే చాలా లేట్ అవుతుంది, కానీ బేస్మెంట్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మధ్యలో మట్టి ఫిలప్ చేస్తున్నారు. మట్టి ఫిలప్ చేసి దాని మీద టైల్స్ కానీ ఫ్లోరింగ్ వేస్తారు.
మన పునాదుల కోసం పునా
इसके नीचे कंक्रीट कितना लेयर डाला? इसके नीचे कंक्रीट हाँ?
उस समय नहीं था हम लोग, बाद में।
बाद में आया,
ఉమ్, కొత్తగా వచ్చారు ఇతను.
दो तीन लेयर डाला होगा।
हाँ, उतना डाला हुआ है।
हम्म।
చూడండి సార్ ఇదంతా. Thank you for watching.